హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కరికి కూడా రాబోతున్నాయండి. మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏ లిస్టు జరుగుతుంది, ఎల్ వన్ లిస్టా ఎల్ టూ లిస్టా తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇల్లు ఎల్ వన్ లిస్టులో ఎలాంటి అర్హతలు ఉండాలంటే స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అండి ఈ యొక్క అర్హత అనేది. ఇక వీళ్ళకి నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగులు అనేది వేయడం జరుగుతుంది. అరవై గజాలు అనమాట. వీళ్ళు బేస్మెంట్కు వీళ్ళు ఫోటో తీసి వాళ్ళ ఏయూ అధికారికి ఇస్తే వీళ్ళకు ఫస్ట్ బిల్ అనేది శాంక్షన్ అవుతుంది. సెకండ్ బిల్లు కూడా అలాగే ప్రతి ఒక్కటి ఫోటో అనేది తీసి ఇవ్వాలండి కంప్లీట్ కాగానే. ఫస్ట్ అయితే బేస్మెంట్కు లక్ష రూపాయలు, సెకండ్ గోడలకి లక్ష ఇరవై ఐదు వేలు, అలాగే స్లాబ్కి లక్ష డెబ్బై ఐదు వేలు, ప్లాస్టిక్కు లక్ష రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. మొత్తం అమౌంట్ అనేది ఐదు లక్షల రూపాయలు అయితే వేస్తున్నారు. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఆరు లక్షల రూపాయలు అయితే వేస్తున్నారు. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఐదు లక్షలు తీసుకున్నారు ఉపాధికి గురించి మీకు ఇరవై ఇరవై ఏడు వేలు కూడా మీకు వేయడం కూడా జరుగుతుందని. అలాగే సెకండ్ లిస్టు అంటే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్స్ ఇందిరమ్మ ఇల్లు అయితే స్టేటస్ అనేది వచ్చిందండి. ఆన్లైన్లో చెక్ చేసుకోండి, మీకు మెసేజ్ల ద్వారా కూడా ఇస్తున్నారు. ఇంతకుముందు మనకి ఫిర్జాది కూడా ఉప్పల్, మల్లాపూర్ ఈ ఏరియాలో మాత్రం వేశారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్ జిహెచ్ఎంసీ పరిధిలో హై గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంస్థలో ప్రతి ఒక్కరు కూడా ఈ ఏరియాలో మాత్రం ఇందిరమ్మ ఇల్లు అనేది ఇందిరమ్మ స్టేటస్ అనేది వచ్చింది. అందరికైతే ఫోన్ల ద్వారా మెసేజ్ల ద్వారా కూడా మీకు కన్ఫర్మ్ అయితే మాత్రం వస్తాయండి, ఖచ్చితంగా అయితే వస్తాయి. లైక్ చేయండి. Thanks.